People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రాలను నిండా ముంచిన మోదీ సర్కార్. జీఎస్టీతో ఆదాయానికి గండి కొట్టిన కేంద్రం 6 లక్షల కోట్లు కూడబెట్టి అబద్ధాలు. కాగ్ లెక్కలతో నిజానిజాలు తేటతెల్లం. ప్రపంచ కుబేరుడిగా లారీ ఎలిసన్, బ్లూంబర్గ్ ర్యాంకింగ్స్. దేశవ్యాప్తంగా త్వరలో ఓటర్ల జాబితా సవరణ. ఫిజియోథెరపిస్టులు వైద్యులు కాదు, పేరు ముందు డాక్టర్ వాడొద్దు, డీజీహెచ్ఎస్. జీఎస్టీలో విప్లవాత్మకమైన సవరణలు తీసుకొచ్చి పేద, మధ్యతరగతి వర్గాలకు ఊరట కలిగించామని కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ గొప్పలకు పోతుంది. నిజానికి ప్రభుత్వ తాజా నిర్ణయాలతో సామాన్యులకు ఒరిగిందేమీ లేదన్న అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పిల్లల స్కూల్ ఫీజుల విషయానికి వస్తే జీఎస్టీ తాజా సవరణలతో స్కూల్ ఫీజుల భారం, టెక్స్ట్ బుక్స్ రేట్లు అమాంతం పెరిగే ప్రమాదం ఉన్నదని ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం తీసుకునే కోచింగ్, ఆన్లైన్ క్లాసులు, ట్యూషన్ ఫీజుల్లో కూడా ఏమాత్రం ఊరట దక్కదనేది వివరిస్తున్నారు. స్కూల్, కాలేజీల ఫీజులపై ఎలాంటి జీఎస్టీ భారం ఉండదని పైకి చెప్తున్న కేంద్ర ప్రభుత్వం పాఠశాల నిర్వహణ ఖర్చులపై మాత్రం ట్యాక్సుల మోత మోగించింది. సప్లిమెంటరీ ఎడ్యుకేషన్ కిందకు వచ్చే స్కూల్లో వినియోగించే IT సేవలు, క్లీనింగ్, సెక్యూరిటీ, మెయింటెనెన్స్, డెవలప్మెంట్ తదితరాలపై గతంలో 12%గా ఉన్న జీఎస్టీ ఇప్పుడు 18%కి పెంచింది. ప్రస్తుతం ట్యూషన్ ఫీజుతో పాటు security, school development, tech, lab సర్వీసులు ఇలా అన్నింటినీ కలిపి స్కూల్ ఫీజుగా యాజమాన్యాలు వసూలు చేస్తున్నాయి. తాజాగా సప్లిమెంటరీ ఎడ్యుకేషన్పై కేంద్రం జీఎస్టీని పెంచడంతో పిల్లల స్కూల్ ఫీజులు మరింతగా పెరిగే ప్రమాదం ఉన్నదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ యాజమాన్యాలు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని క్రెడిట్ చేసుకోలేవు. కాబట్టి ఈ పెరిగిన ఖర్చులు ఫీజుల రూపంలో విద్యార్థుల తల్లిదండ్రులకు అదనపు భారాన్ని మిగల్చడం ఖాయమని విద్యావేత్తలు చెబుతున్నారు. నోట్బుక్స్పై జీఎస్టీని ఎత్తేసిన కేంద్రం టెక్స్ట్ బుక్స్, ప్రింటెడ్ స్టడీ మెటీరియల్పై మాత్రం 12%గా ఉన్న జీఎస్టీని 18%కి పెంచింది. దీంతో స్కూల్ పిల్లల టెక్స్ట్ బుక్స్, కోచింగ్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల స్టడీ మెటీరియల్ ధరలకు రెక్కలు రానున్నాయి.
కేంద్రం తాజా నిర్ణయంతో టెక్స్ట్ బుక్స్, మెటీరియల్ ధరలు 10% నుంచి 15% మేర పెరిగే ప్రమాదం ఉన్నదని the Offset Printers Association General Secretary Professor Kamal Mohan Chopra అభిప్రాయపడ్డారు. ఇది దేశవ్యాప్తంగా 20 కోట్ల మంది విద్యార్థులపై, వారి కుటుంబ సభ్యులపై ఆర్థిక భారాన్ని మోపుతుందని పేర్కొన్నారు. ఈ నిర్ణయంపై కేంద్రం పునరాలోచించాలని డిమాండ్ చేశారు. ప్రపంచ కుబేరుడిగా సాఫ్ట్వేర్ దిగ్గజం ఒరాకిల్ సహ వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ నిలిచారు. ఎలాన్ మస్క్ను దాటి ఆయన ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా మారారు. బ్లూంబర్గ్ తాజా నివేదిక ప్రకారం ఒరాకిల్ షేర్లు ఒక్కసారిగా భారీగా పెరిగాయి. దాంతో ఎలిసన్ సంపద అనేక బిలియన్ డాలర్లు పెరగడంతో ఎలాన్ మస్క్ను దాటేసి ప్రపంచ కుబేరుడిగా అవతరించారు. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం ఎలిసన్ సంపద ఇప్పుడు 393 బిలియన్ డాలర్లు. ఈ మొత్తం సంపద ఎలాన్ మస్క్ కంటే 8 బిలియన్ డాలర్లు ఎక్కువ. 4 ఏళ్ల కింద ఎలాన్ మస్క్ తొలిసారిగా ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. ప్రస్తుతం ఆయన నికర విలువ 385 బిలియన్ డాలర్లు. మంగళవారం వరకు మస్క్ ప్రధాన సంస్థ అయిన టెస్లా షేర్లు 14% తగ్గాయి. కృత్రిమ మేధస్సు పోటీలో కస్టమర్ల నుంచి బిలియన్ డాలర్ల ఆర్డర్లు ఆధారంగా ఒరాకిల్ అద్భుతమైన ఆదాయ నివేదికను చూపించింది. దాంతో ర్యాంకింగ్స్లో మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే ఫోర్బ్స్ నివేదిక ప్రకారం మస్క్ ఇప్పటికీ 439 బిలియన్ డాలర్ల నికర విలువతో అగ్రస్థానంలో ఉన్నాడు. అయితే బ్లూంబర్గ్ తన సంపదను 385 బిలియన్లుగా చూపించి ఫోర్బ్స్, బ్లూంబర్గ్ రెండు మస్క్ ప్రైవేట్ కంపెనీలను వేరువేరుగా అంచనా వేయటంలో తేడాలున్నాయి. ఎలిసన్కు ఒరాకిల్లో దాదాపు 40% వాటా ఉంది. అంటే స్టాక్ మార్కెట్ ప్రారంభమైన తక్కువ సమయంలోనే దాని పెరుగుతున్న షేర్లు ఆయన నికర విలువకు 100 బిలియన్ డాలర్లు జోడించింది. కంపెనీ తన ఆదాయాలను నివేదించినప్పుడు 300 బిలియన్లకు పైగా విలువైన కొత్త ఒప్పందాలను ప్రకటించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో తన క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యాపారం ఆదాయం 77% పెరిగి 18 బిలియన్లకు పెరుగుతుందని ఆశిస్తున్నట్లు కంపెనీ తెలిపింది. దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణ జరిగే అవకాశాలున్నాయి. ఇటీవల బీహార్లో జరిగిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియను దేశవ్యాప్తంగా చేపట్టేందుకు ఎన్నికల సంఘం కసరత్తు చేస్తున్నట్లు కొన్ని మీడియా వర్గాల ద్వారా వెల్లడైంది. అయితే ఎప్పటి నుంచి ఆ ప్రక్రియ మొదలవుతున్నదన్న దానిపై స్పష్టత లేదు. ఆ భారీ కసరత్తుకు చెందిన తేదీలను ఇంకా ప్రకటించలేదు. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ముఖ్య ఎన్నికల అధికారులతో ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం భేటీ అయింది. పాన్ ఇండియా స్థాయిలో ఓటర్ల జాబితా సవరణ చేపట్టేందుకు కావాల్సిన అంశాల గురించి చర్చించినట్లు తెలుస్తోంది. బీహార్లో ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల అక్కడ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణ ద్వారా సుమారు 65 లక్షల ఓటర్లను తొలగించిన విషయం తెలిసిందే. అయితే దేశవ్యాప్తంగా అక్రమ ఓటర్లను తొలగించేందుకు త్వరలో ఎన్నికల సంఘం ఆ ప్రక్రియను మొదలు పెట్టనున్నది. ఫిజియోథెరపిస్టులు వైద్యులు కాదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని జనరల్ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ పేర్కొంది. ఈ నేపథ్యంలో వారి ముందు డాక్టర్ అని వాడొద్దని ఆదేశించింది. అలా వినియోగిస్తే భారతీయ వైద్య డిగ్రీల చట్టం 1916 చట్టం కింద ఉల్లంఘనకు పాల్పడిన వారవుతారని హెచ్చరించింది. సెప్టెంబర్ 9న డీజీహెచ్ఎస్కు చెందిన డాక్టర్ సునీత శర్మ ఈ మేరకు ఒక లేఖ జారీ చేశారు. ఫిజియోథెరపిస్టులు వైద్యులుగా శిక్షణ పొందలేదు. అందువలన డాక్టర్ అని పేరు ముందు ఉపయోగించకూడదు. రోగులు, సాధారణ ప్రజలను ఇది తప్పుదారి పట్టిస్తుంది. అలాగే మోసపూరిత వైద్యానికి దారితీయవచ్చు అని పేర్కొన్నారు. కాగా ఐఎంఏ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ దిలీప్ భానుశాలిని ఉద్దేశించి రాసిన లేఖలో ఈ విషయాన్ని డాక్టర్ సునీత శర్మ స్పష్టం చేశారు. ఫిజియోథెరపిస్టులను ప్రాథమిక సంరక్షణ ప్రాక్టీస్కు అనుమతించకూడదని తెలిపారు. సూచించిన రోగులకు మాత్రమే చికిత్స చేయాలని పేర్కొన్నారు. పాట్నా, మద్రాస్ హైకోర్టులతో పాటు దేశంలోని ఇతర కోర్టులు జారీ చేసిన తీర్పులు, వైద్య మండళ్ల ఆదేశాలను ఈ సందర్భంగా ఉదహరించారు. ఫిజియోథెరపిస్టులు, వృత్తి చికిత్సకులు డాక్టర్ హోదా ఉపయోగించడాన్ని నిషేధించినట్లు గుర్తు చేశారు. ఉల్లంఘించిన వారు ఐఎంఏ చట్టంలోని సెక్షన్ల కింద చర్యలకు బాధ్యులవుతారని హెచ్చరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.